హాయ్ అండి, welcome back to my channel. Night episode చూసాక నాకేమనిపించింది అనేది చెప్తున్నానండి. సో నైట్ ఎపిసోడ్లో తనుజకి సంజన గారికి జరిగిన గొడవలో నాకు తనుజది తప్పు అనిపించింది. మీకెవరిది తప్పు అనిపించింది అనేది మీరు కామెంట్ చేయండి. సో ఎందుకు తప్పు అనిపించింది తనుజది అని అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ సంజన గారు ఫస్ట్ అడిగారనమాట, ఫుడ్ మానిటైజర్ని అడిగి డెసిషన్ తీసుకుందామని తనని అడిగారనమాట. తనుజ గారు ఏమన్నారంటే, వెల్లుల్లిపాయలు తక్కువగా ఉన్నాయి, ఉల్లిపాయలు తక్కువగా ఉన్నాయి, మీరు చేయకండి అని అన్నది. అంటే నాకు అవి యూజ్ లేవండి, ఓన్లీ పోపు దినుసులే కావాలంటే ఓకే పప్పే కదా తీసుకోండి, పోపు దినుసులు తీసుకొని చేసుకోండి అని చెప్పారు. తర్వాత ఏమైంది, డెమోన్ పవన్ అడిగితే నేను ఫుడ్ మానిటైజర్కి చెప్పాను, చెప్పే చేస్తున్నాను అని చెప్తుంది ఆమె. అప్పుడు తనుజ గారు వచ్చి అందరి మధ్యలో డిస్కషన్ పెట్టి కొంచెం వాయిస్ ఓవర్ చేసి చెప్తున్నా అనమాట. ఏమంటారు, అవి సా సరుకులు లేవు, ఉల్లిపాయలు తక్కువ ఉన్నాయి, అది ఇదని ఆమె తేవడానికి వెళ్ళింది ఫస్ట్ సరుకులు. తెచ్చిన తర్వాత ఇక్కడ డిస్కషన్ ఏందనేది చూ వినలేదనమాట. వచ్చిన తర్వాత ఆమె చెప్తుందనమాట, తీసి అన్ని చూపిస్తుంది సంజన గారు, ఇన్ని గణం ఉన్నాయి కదా, ఇన్ని గణంలో కొన్ని ఇస్తే ఏమవుతుంది, కొన్ని చేస్తే ఏమవుతుంది తనుజ అంటే, ఫస్ట్ నేను చేస్తానన్నది తనుజ. తర్వాతనేమో మీరు ఆగండి, మీరు ఆగండి, మీరు అరవకండి, మీరు అలా చేయకండి, ఇలా చేయకండి, బాగా వాయిస్ ఓవర్ చేసిందనమాట తనుజ. సో అది చూసినాక ఆమె ఆల్రెడీ చెప్తూనే ఉంది, ఇక ఇన్ని గణం ఉన్నాయి కదా, మీరు ఇన్ని ఇవ్వచ్చు కదా అని సంజన గారు రిక్వెస్ట్ చేసింది. కానీ తనుజ మాత్రం వాయిస్ రేజ్ చేసింది. అప్పుడు ఆమెకు కోపం వచ్చిందనమాట. తర్వాత సంజన గారు అరిచారు. ఫస్టే స్లోగా మాట్లాడి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేసి ఉంటే బాగుండని అనిపించింది. కాకపోతే ఈమె ఇరిటేట్ అవుతూ ఫ్రస్ట్రేట్ అవుతూ కొంచెం ఎటకారంగా నేను చూసుకుంటానండి, నేను చేస్తానండి, మీరు ఒక్కటే నాకు ఓపిక లేదండి, మీరు ఎందుకు అట్లా అరుస్తున్నారండి అని ఈమెనే కొంచెం ఓవర్ థింక్ చేసి కొంచెం ఓవర్గా మాట్లాడినట్టు అనిపించింది నాకు. ఎందుకంటే కొంచెం ఆమెకు ఆమె ఆమె నిదానంగా మాట్లాడినప్పుడు ఈమె నిదానంగా మాట్లాడుంటే అసలు ఈ గొడవనే రాకపోవు. కాకపోతే ఆమె నిదానంగా మాట్లాడినప్పుడు ఈమె ఓవర్గా మాట్లాడడం వల్ల ఆమె కొంచెం ఫ్రస్ట్రేట్ అయింది. కొన్ని దా ఇది ఫుడ్ విషయంలో కూడా కొన్ని అడిగినప్పుడు కూడా ఇవ్వట్లేదు ఎందుకు ఫుడ్ మానిటైజర్, అసలు అడుక్కోవాలా నేను అది ఇదని ఆమె ఫ్రస్ట్రేట్ అయిపోయింది. నాకైతే తనుజ తప్పు అనిపించింది. నిదానంగా కొంచెం ఎక్స్ప్లెయిన్ చేసి ఉంటే బాగుండు అనిపించింది. ప్రతిదానికి చిన్న విషయానికి చాలా అరుస్తుంది తనుజ. అది ఏదైనా సరే కొంచెం ఎలా చెప్పేట వాళ్ళకి అలా చెప్తే బాగుండు. అది రేస్ చేసే విష విషయంలో రేస్ చేయాలి. నార్మల్ జస్ట్ అడిగింది ఇచ్చినుంటే అయిపోవు నాకు అనిపించింది. ఆల్రెడీ ఎక్కువ ఉన్నాయని ఆల్రెడీ ఆమె చూపిస్తుంది అనమాట, ఇన్ని గణం ఉన్నాయి కదా కొన్ని ఇస్తే ఏమవుతుంది అని. సో ఈమె కూడా కొన్ని ఇస్తే బాగుండని నాకు అనిపించింది. పోపు దినుసులు ఇచ్చి చేపించుకుంటా అన్నప్పుడు, శ్రీజతో చేపించుకుంటా అన్నప్పుడు ఓకే అన్నది. తర్వాత నేను అనలేదని చెప్పింది తనుజ. సో నాకు ఇది రాంగ్ అనిపించింది. ఇంకోటి ఏంటంటే డెమోన్ పవన్ సంజన గారిలో గొడవలో నాకు సంజన గారిది తప్పు అనిపించింది. ఎందుకంటే ఆమె ఆ గొడవని ల్యాగ్ చేసి డెమోన్ పవన్ మంచిగానే చెప్పాడనమాట, నన్ను అడిగి చేయించుకుంటే పర్వాలేదు క్యాప్టెన్గా నేను ఉన్నా అన్నప్పుడు ఈమె ల్యాగ్ చేసి ల్యాగ్ చేసి డెమోన్ పవన్ మీద అరిసింది. అది నాకు నచ్చలేదు. ఎందుకంటే తనుజతో గొడవ పడ్డప్పుడు అది క్లి క్లియర్గా అయిపోయింది, అది అయిపోయింది. అయిపోయినాక డెమోన్ పవన్ ఏమన్నాడు అనేది కొంచెం క్లారిటీగా విని కొంచెం రిక్వెస్ట్ చేసి తీసుకుని ఉంటే అయిపోవని నాకు అనిపించింది. అట్లా ఊకే ఆమె కొంచెం రాంగ్గా మాట్లాడినట్టు అనిపించింది డెమోన్ పవన్తోని. అమ్మాయిలు కాబట్టి చూస్తారు, నేను ఆంటీని కాబట్టి చూడు, నా సైడ్ నా సైడ్ మాట్లాడవని అనడం తప్పు అనిపించింది. ఇంకోటి ఏంటంటే ఆమె ఆ ఫుడ్ విషయంలో తినకుండా ఉండడం, దాన్ని ల్యాగ్ చేసి నాకు వాళ్ళు చేయొద్దు వీళ్ళు చేయొద్దు అని కొంచెం రుబాబ్ చేసినట్టు నాకు అనిపించింది. ఓకే అరిచి అరవడం అంతా పెద్ద సీన్ చేసింది. అక్కడ తనుజ సీన్ చేసింది, ఇక్కడ ఈమె ఇంకా ఎక్కువ సీన్ చేస్తుంది అన్నట్టు అనిపించింది నాకు. సో ఈమె సీన్ చేయకుండా నార్మల్గా ఆ అబ్బాయిని అడిగి తీసుకుని ఉంటే, డెమన్ పవన్ని అడిగి తీసుకుని ఉంటే అయిపోవు, చేపించుకొని మళ్ళీ తిన్నుంటే అయిపోవు అనిపించింది. ఆయన ఆల్రెడీ వచ్చి సారీ కూడా చెప్పిండు, దీని గురించి సార్ట్అవుట్ చేసుకుందామని ఆమె దగ్గరకు వచ్చినప్పుడు ఆమె ఆయన మాట విని ఒకసారి ఆలోచించి ఉంటే బాగుండని నాకు అనిపించింది. ప్రతిదానికి అలా అరవడం కూడా కరెక్ట్. సరే తనుజ అన్నది ఫుడ్ విషయంలో నేను ఇవ్వను అని కొంచెం గట్టిగా మాట్లాడింది, అది తనుజ మాట్లాడడం తనుజతో మాట్లాడాలి. ఇప్పుడు అతని మీద అరవడం, క్యాప్టెన్ మీద అరవడం తప్పు కదా. సో నాకైతే అది అనిపించింది. ఇంకోటి ఇంకా టాస్క్లు అయితే మంచిగా ఆడారనమాట. అందులో సుమన్ శెట్టి గారు ఇంకా తనుజ ఇమ్యూనిటీ పొందారనమాట ఈ వీక్, చాలా బాగా అనిపించింది. ఇంకోటి నాకు ఫ్లోరా గారు బాగా నచ్చారనమాట. ఏదైనా సరే కరెక్ట్ మాట్లాడుతున్నారు, ఇంకోటి స్వీట్గా మాట్లాడుతున్నారు, ఎవరితోని గొడవలు పెట్టుకోవట్లేదు, చాలా స్మూత్గా చాలా హంబల్గా ఉంటున్నారు. అది నాకు బాగా నచ్చిందనమాట. తను చాలా మంచిగా అందరితో ఉంటున్నారు, చాలా ఇంప్రూవ్ అయ్యారు. ఇంకోటి తప్పు అయితే తప్పని చెప్తున్నారు, తప్పు కాకుండా తప్పు కాదని చెప్తున్నారు. సో నాకైతే ఏమంటారు ఫ్లోరా గారు కూడా బాగా నచ్చారనమాట. ఇంకోటి శ్రీజ చెప్పిన పాయింట్స్ కూడా నచ్చాయి నాకు ఇమ్యూనిటీ టాస్క్లా. శ్రీజ పాయింట్ పాయింట్ కరెక్ట్ చెప్పారు. ఇంకోటి భరణి గారు కరెక్ట్ చెప్పారు. ఇమాన్యుయల్ అయితే సూపర్ చెప్తున్నారనమాట పాయింట్స్ అయితే. సో నాకు ఇమాన్యుయల్ చెప్పిన పాయింట్స్ కూడా చాలా బాగా అనిపించింది. ఇంకో కామెడీ కూడా భలే చేస్తున్నాడు ఇమాన్యుయల్. సో నాకు నా ఫేవరెట్ అయిపోతుండు రోజు రోజుకి. సో భరణి గారు కూడా బాగా ఈ ఎపిసోడ్లో ఫుడ్ విషయంలో కానీ అన్నిట్లలో కొంచెం ఇన్ అందరినీ కంట్రోల్ చేయడంలో కూడా కొంచెం ఆలోచించి మాట్లాడడంలో కూడా అతను కొంచెం బాగా అనిపించింది నాకైతే. సో నాకైతే ఇలా అనిపించింది.
ఇంకోటి ఇమాన్యుయల్ తనుజతోని స్ట్రేట్ ఫార్వర్డ్గా చెప్పాడనమాట, నువ్వు అన్నిట్లల్లా బాగా చేస్తున్నావు, కొంచెం అరవడం అనేది తగ్గించుకో, కొంచెం ఎక్కువ కొంచెం అన్నిటికీ ఇరిటేట్ అవుతున్నావు, అది కొంచెం తగ్గించుకుంటే బాగుంటుంది, కానీ మానిటైజర్గా ఫుడ్ మానిటైజర్గా చాలా బాగా చేస్తున్నావు అని చెప్పాడు. నాకు అది ఆమె పాజిటివ్గా తీసుకుంటే చాలా బాగా అనిపించేది. సో ఎలా తీసుకున్నా ఓకే, కానీ బాగా చెప్పాడు అనిపించింది. ఇంకోటి ఇంకా డెమన్ పవన్ అయితే ఇక సంజన గారు వినట్లేదు, ఎంత చెప్పినా వినట్లేదు అని చెప్పి ఫుడ్ మానిటైజర్ని ఆమెనే చేసేసారనమాట. ఆమెకు బ్యాచ్ ఇచ్చేసారు. సో ఇప్పుడు ఆమె అయితే హ్యాపీ, అట్లా ఇట్లా గొడవ పడి ఆ బ్యాచ్ తీసుకుంది. సో మొత్తానికైతే నాకు అనిపించింది నేను చెప్పాను. సో మీకేమనిపించింది అనేది కూడా మీరు కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించిందో పక్కా కామెంట్ చేయండి.